ఈ షర్మిల ఒక క్రైస్తవురాలు, అందులో డౌట్ లేదు.
హ్మ్.
ఆవిడ పొలిటీషియన్ లేకపోతే ఇంకేదో ఇంకేదో మనకు అనవసరం.
హ్మ్.
కానీ ఆవిడలో ఉన్న ఆ క్రైస్తవోన్మాది అంటే మతోన్మాది బయటకు వచ్చి ఎప్పటికప్పుడు హిందువుల మీద దాడి చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా రీసెంట్గా కూసినటువంటి కూతలు ఏమిటి అంటే మీకు మీకు తెలిసే ఉంటుంది.
హ్మ్.
టీటీడీ దళిత వాడల్లో ఆలయాలు నిర్మించకూడదు, మిమ్మల్ని ఎవరైనా అడిగారా, దళితులు వచ్చి అడిగారా, ఆ టీటీడీ డబ్బులు ప్రజా ప్రయోజనార్థం జారీ చేయొచ్చు కదా ఏదన్నా అని ఈవిడ మనకి చెబుతుంది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఒక క్రైస్తవురాలివి, హిందువులకి నువ్వు దిశానిర్దేశం చేయడానికి నీకు ఎవరిచ్చారు హక్కు?
అవును. హ్మ్.
ఇది మేమందరం కూడా మనమందరం కూడా అడిగాం.
హ్మ్.
ఒకసారి మీ మీ పెర్సెప్షన్లో ఈ ఇలాంటి వాళ్ళ యొక్క ఆలోచనల వెనుకున్న అసలు ఎజెండా ఏమిటి? వీళ్ళు ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తున్నారు? ఇప్పుడు దళితుల్ని మనం దూరం పెడుతున్నాము, హిందువులము బ్రాహ్మణులు అని రకరకాలుగా మాట్లాడతారు.
హ్మ్.
అరే లేదురా భాయ్, ఎవడో మనిషి చేసే వికృత చేష్టలకి నువ్వు సనాతన ధర్మాన్ని అంటావేంటి? ప్రతి మనిషిలోనూ లోపాలు ఉంటాయి అని మనం చెప్పి అందరం ఒకటిగా ఉండాలని ట్రై చేస్తూ ఉంటాం.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు దాన్ని ఈవిడ వ్యతిరేకిస్తూ ఉంది.
అవును.
అంటే వీళ్ళకి ఇవన్నీ ఉండాలి, వివక్షలు, అంటరానితనాలు,
అది ఉంటేనే వాళ్ళ పొలిటికల్ ఎజెండా, ఓట్లు ఇవన్నీ వస్తాయి.
అజెండా బాగుంటుంది. ముఖ్యంగా వాళ్ళ గొర్రెల వ్యాపారం.
అవును.
మీరేమంటారు సార్ అది?
ఇది ఖచ్చితంగా రిలీజియస్ అండ్ పొలిటికల్ రెండు ఉన్నాయి దీంట్లో. పొలిటికల్ ఏందంటే she represents Congress party. Congress party హిందువులకు ఎంత వ్యతిరేకమో భాస్కర్ రాజు గాని, డీఎస్పీ గారు గాని చెప్పే అవసరం లేదు. ప్రజలకి కూడా తెలుసు. సో, ఇన్‌ఫాక్ట్ హిందువులని తిట్టేవాడే అక్కడికి వెళ్తాడు. హిందువులని తిట్టాడంటే వాడికి టికెట్ వస్తది. సో, రేపొద్దున మీరు గాని, నేను గాని ప్లేట్ ఫిరాయించి హిందువులు వేస్ట్ అని మనం తిడితే మనకు కూడా ఎమ్మెల్యే సీటు వస్తది. సో, పొలిటికల్ ఇష్యూస్ అక్కడున్నాయి. ఇంకోటి, చాలామంది political parties they encourage conversions. వాళ్ళు కన్వర్షన్స్‌ని ఎంకరేజ్ చేస్తారు. ఎందుకు అనంటే వాళ్ళకు థ్రెట్ ఉన్నది హిందువుల వల్ల. ఆ పొలిటికల్ పార్టీలకి థ్రెట్ ఉన్నది హిందువుల వల్ల. వాళ్ళకు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్‌తో ఎప్పుడు ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆ పాస్టర్లు కానీ లేకుంటే ముల్లాలు కానీ చెప్పింది ఆ క్రైస్తవులు, ఈ ముస్లిమ్స్ వింటారు ఎప్పుడు కూడా. సో, అక్కడ బ్రెయిన్ వాషింగ్ ఉంది. చర్చ్ నుంచి ఎలాంటి ఆర్డర్ వస్తుందో దాన్ని వీళ్ళు ఫాలో చేస్తారు. తర్వాత ఇక్కడ ముల్లాలు కానీ ఈ మసీదుల నుంచి వచ్చే ఆర్డర్ని ఫాలో చేస్తారు. హిందువులు అనే వానికి అలాంటి బ్రెయిన్ వాషింగ్ లేదు. అది వాళ్ళకి అడ్వాంటేజ్. సో వీళ్ళంతా కూడా వీళ్ళ ఎజెండా ఎలా ఉంటుందంటే హిందూ అనేవాడు సెక్యులర్గానే ఉండాలి. హిందూ అనేవాడు ఎప్పుడూ సెక్యులర్గా ఉండాలి. కానీ ముస్లిం, క్రిస్టియన్ మాత్రం ఎప్పుడూ సెక్యులర్గా ఉండొద్దు. అది సెక్యులరిజం నిర్వచనం.
సరే, ఇప్పుడు ఈమె ఆ మాట ఎందుకు చెప్పింది అంటే మనకు తెలిసిందే, బావగారు ఆయనేమో పాస్టరు, కన్వర్షన్లు చేస్తాడు, మ్యాజిక్ ల్యాబ్ మ్యాజిక్లు చేస్తాడు, వర్షం పడుతుంటే కూడా ఆపేస్తాడు.
గొర్రెల వ్యాపారం. హ్మ్. అవును.
మరి ఇప్పుడు దళిత వాడలల్లో యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు దళిత వాడలనే పదాన్ని వాడలేదు అక్కడ.
హ్మ్.
గ్రామాలు లేకుంటే దూర ప్రాంతాలు ఎక్కడైతే ఎక్కడి నుంచైతే భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి రాలేరో అక్కడ గుళ్ళు కడదాం, ఐదు వేల గుళ్ళు అన్నారు. మరి అక్కడ కడితే జనరల్గా ఈ మారుమూల ప్రదేశాలలోనే కదా కన్వర్షన్లు జరిగేది. మరి అక్కడే కూడా వస్తే కన్వర్షన్లు ఎలా అవుతాయి?
ఆపేస్తాడుగా వెంకటేశ్వర స్వామి.
స్వామి ఆపేస్తాడు. సరే, వీళ్ళు ఇంకో మాట చెప్తారు, అదేంటంటే మ్యాక్సిమం ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను వీళ్ళు టార్గెట్ పెట్టుకొని ఆ కన్వర్షన్లు చేస్తున్నారు. మరి స్వామి దగ్గరికి వచ్చారు, స్వామిని మొక్కుకున్నారు, మంచి జరిగింది, వాడు ఇంకా మతం మారడు.
మారడిక.
ఇంకోటి వీళ్ళేమంటారంటే వివక్ష అంటారు. మీరు ఆ మాట చెప్పారు, వివక్ష అంటే ఎవరో చెప్పంగా నేను విన్నాను, అలా కడుతున్నారంటేనే స్వామివారి దగ్గరికి పోనీయట్లేదు కదా, స్వామిని ఇక్కడ చెప్పేస్తే తిరుపతికి వెళ్తే రానివ్వరు కదా మీరు.
హ్మ్.
అసలు తిరుపతి పోయినప్పుడు మిమ్మల్ని ఎవరైనా మీ కులం ఏందని అడిగారండి? అసలు తిరు అసలు మీ మీ గోత్రం ఏంది అని అడుగుతారు.
ఏ టెంపుల్కైనా అడగరు.
రాలేని వాళ్ళ కోసం ఏమంటున్నారు అక్కడ చాలా స్పష్టంగా చంద్రబాబు గారు చెప్పింది ఏంటంటే రాలేని వాళ్ళ కోసం అని చెప్పారు. వీళ్ళేమంటున్నారు, ద ఆ మాటని కూడా వక్రీకరించి స్వామివారి దగ్గరికి రానివ్వకుండా అక్కడే మీరు గుళ్ళు కట్టేస్తున్నారండి అని. అంటే ఇది ఎంత పెద్ద వక్రీకరణ అండి,
అంతే. ఎర్ర పుష్పాలన్నీ బేస్డ్ ఆన్ the వక్రీకరణలు.
వక్రీకరణ,
ఓ యథార్థం మాట్లాడితే వాళ్ళ తల పేలిపోద్ది కదా!
తల పేలిపోతుంది. సో గుడులు, ఇంకో మాట, గుడులు కట్టాలా వద్దా డిసైడ్ చేయడానికి ఈమె ఎవరండి?
అసలు అదే కదా!
ఆమె ఎవరు?
ఈవిడ చర్చి నుంచి ఎప్పుడైనా ఒక రూపాయి తీసి ఇచ్చిందా పేదవాడికి?
నేనంటాను ఆమె, వాళ్ళు బాగా సంపాదించుకున్నారు.
అవును.
మా బావగారు అనిల్ గారు కూడా బాగా సంపాదించుకున్నారు.
హ్మ్.
ఆయనకు ఎప్పుడు హక్కు వస్తుందంటే ఒక వంద కోట్లు స్వామివారి హుండీలో వేస్తే ఆయనకు హక్కు వస్తుంది.
హ్మ్.
సో నేనేమంటానంటే, అమ్మా నువ్వు తిరుపతి గురించి మాట్లాడు, స్వామి గురించి మాట్లాడు, కానీ ఒక వంద కోట్లు హుండీలో వేయి. వేసి స్వామివారి మీద నాకు అచంచలమైన భక్తి ఉంది, నేను నమ్మే యేసు కానీ స్వామివారు ఒక్కటే,
అట్‌లీస్ట్ అలా అన్నా చాలు.
అలా అన్నా చాలు. అప్పుడు ఆమెకు మాట్లాడే హక్కు వస్తుంది. ఇంకో మాట కూడా ఆమె చెప్పాలి, గ్రామాలల్లో దళితవాడలల్లో చర్చులు కట్టొద్దు.
హ్మ్.
చర్చులు కట్టొద్దు, స్వామివారి గుడే కట్టాలి అని ఆమె అంటే, ఆమె చెప్పిన దాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? చర్చులు మాత్రం కట్టుకోవచ్చంట, స్వామివారి గుళ్ళు మాత్రం కట్టొద్దంట. అదెలా కుదురుతుంది?
హ్మ్.
పోనీ ఇప్పుడు ఆ చర్చిలు ఏవైతే కడుతున్నారో వాళ్ళ సొంత డబ్బులు కూడా కాదు, పరాయి దేశాల నుంచి వచ్చే డబ్బులతో అక్కడ కట్టి, అంటే ఇప్పుడు ఒక గ్రామం ఉందనుకుందాం, ఆ గ్రామంలో ఒక్క క్రైస్తవుడు కూడా ఉండడు, అక్కడ మొత్తం హిందువులే ఉంటారు.
కానీ చర్చ్ వస్తుంది.
కానీ చర్చ్ వస్తుంది. ఎందుకు రావాలి అక్కడ? ఇప్పుడు మీ యేసును నమ్ముకున్నవాడు ఎవరు లేరు కదా అక్కడ, చర్చ్ ఎందుకు కడుతున్నారు?
హ్మ్. అవును. కనీసం టెంపుల్ ఉంటే అన్నదానం అన్నా జరుగుద్ది, ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలు.
జరుగుతాయి,
చర్చ్ ఉంటే ఏం జరుగుద్ది? పిండా కూడా అక్కడ ఏమీ ఉండదు, మత మార్పిళ్ళు తప్ప.
ఉండదు. సో అక్కడ చర్చ్ వస్తే పాస్టర్ వీళ్ళని పీల్చుకొని తింటాడు దశమ భాగాలతో.
దశం భాగాలు దోపిడీ.
కనీసం గుడొస్తే జనాలు అక్కడికి వెళ్తారు. ఇప్పుడు ఒక గుడికి వెళ్తే నేను ఇంతే వెయ్యాలి, నేను ఒక పది లక్షలు సంపాదిస్తుంటే పది పర్సెంట్ అంటే ఒక లక్ష రూపాయలు వెయ్యాలని స్వామి ఏమి కోరడుగా, పంతులేం కోరడుగా.
అవును. అవును.
నీకు ఎంత ఇష్టం వస్తే అంత వేసుకోమంటారు. కానీ వీళ్ళేంటి టెన్ పర్సెంట్ ఇవ్వాలి. ఇంకోటి అదే కాదు, అది టెన్ పర్సెంట్ కాదండి, దాన్ని క్యాల్కులేట్ చేస్తే ఇరవై మూడు పర్సెంట్ అని ఒక పాస్టర్ చెప్పిన ఒక వీడియో కూడా మనకు ఉంటుంది.
అవును. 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 ఈ కల్వరి సతీష్ ఉంటాడు కదా, ఆయనైతే మరీ దారుణం. మీరందరూ ఈ పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోవాలని కలలు ఎందుకు అంటారు? మీకు వచ్చే జీతం ముప్పై వేలు నలభై వేలు, మీకు మాత్రం ఇల్లు యాభై అరవై లక్షలది కావాలా?
<chuckles>
ఎంత చెట్టుకు అంత గాలన్నట్టుగా మీరు కలలు కనండి. అంటే వీడి బాధ ఏంటంటే ఈఎంఐల రూపంలో వెళ్ళిపోతే దశంభాగాలు ఆగి రెండో తారీఖున నువ్వు ఈఎంఐ ఆటోమేటిక్ కట్ అవుద్ది.
దశమ భాగాలు రావు, కట్ అవుతుంది.
ఏమీ మిగలకపోయినా కూడా ఆ మిగిలిన దాంట్లో దశం భాగం ఇస్తే వీడికి నష్టం కదా. అంటే ఎంత స్వార్థపూరితంగా జనాల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ యొక్క హృదయం, అదే వీళ్ళ యొక్క ఆ రాక్షస ప్రవృత్తి అర్థం చేసుకొని గొర్రెలు వీళ్ళు మనకు చెప్తారు నీతులు.
ఎజెండా. అవును. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. ఇప్పుడు సరే, ఇప్పుడు ఒక చర్చ్ కొడితే, చర్చ్ కట్టారనుకుందాం, సరే మంచి పనికే కట్టారనుకుందాం. చర్చ్ పెట్టిన తర్వాత ఒక స్కూల్ అన్నా వస్తుందా? అన్నదానం ఏమైనా చేస్తారా? స్వార్థం లేకుండా చేయరు.
ఏముండదు. చర్చి వస్తే సార్ మనందరికీ తెలిసిందే, బొట్టు తీసేస్తారు, సంప్రదాయాలు పోతాయి, నిష్ఠూరంగా మారిపోతారు, ఏదో కోల్పోయిన లోకంలోకి వెళ్ళిపోతారు, సంపాదించిన సొమ్ములో బా డబ్బును కూడా కోల్పోతారు.
బాగా
ఆఖరికి సైన్స్ పట్ల విశ్వాసం కూడా కలిగి ఉండరు. జబ్బు వచ్చినా వాడు రాసే ఆయిల్ మీద ఆధారపడతారు.
ఆధారపడాలి.
అలా ప్రాణాలు కోల్పోయిన వారు బోలెడు మంది ఉన్నారు.
వందలు.
ఇలా ఈ దేశాన్ని ఈ మాఫియా కబలిస్తూ ఉంటే ఆ మాఫియాకి one of the department, head of the department అయిన ఈవిడ, వీళ్ళ హస్బెండ్, వీళ్ళు మనకి చెప్తున్నారు. ఇది హిందువులు గ్రహించాలి.
చాలా
అట్ the same time మాజీ హిందువులు కూడా గ్రహించాలి.
అంటే మన హిందువులలో ఒక సపరేట్ జాతి ఉందండి, దాన్ని సెక్యులర్లు అంటారు.
అదే.
చాలామంది అంటుంటారు నేను సెక్యులర్నండి అంటే, నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మానవులలో అలాంటి జాతి ఉంటుందని నాకు కూడా తెలియదు.
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అది ఎనభై, అది ఎక్స్ట్రా, అది కలి కలి ప్రేరేపిత జాతి అది.
<chuckles> అదొక జాతి కావచ్చు. ఎక్స్ట్రా జాతి. హిందువులు హిందువులుగా ఉంటే సరిపోయింది. ఎందుకంటే అక్కడ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ముస్లింలుగా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రాబ్లం అంతా కొంచెం పొలిటికల్ నెరేషన్ కూడా ఉంది.
అవును.
చాలామంది ఈ పొలిటికల్ నెరేషన్ ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే, ఒక క్రైస్తవుడు క్రైస్తవుడుగా ఉంటే గొప్ప, ఒక ముస్లిము ముస్లింగా ఉంటే గొప్ప, కానీ హిందువు హిందువుగా ఉండకూడదు.
ఉమ్. అవును. వాడు అన్ని మతాలని సాకుతూ నాకుతూ ఉంటేనే వాడు గొప్ప.
వాడు అన్ని మతాల్ని గౌరవించాలి, వాడు గొప్ప.
ఉమ్.
దీని నుంచి హిందువులు బయటికి రావాలి.
అది జరగకపోతే ఎప్పటికన్నా ప్రమాదమే.
ప్రమాదం.
ఇది ఇది మతోన్మాదం అంటారు. దరిద్రం కాకపోతే వా- వాళ్ళని వాళ్ళ ఐడెంటిటీతో ఉండమని చెప్తారు వీళ్ళు.
ఉమ్.
హిందువుని హిందూ ఐడెంటిటీతో ఉండరా బాబు అని మనం చెప్తే మనం మతోన్మాదం అయిపోతాం.
మన మతోన్మాదులు.